హాయ్ ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈవేళ మా ఇంట్లో వినాయక చవితి ఎలా చేశానో చెప్తాను చూడండి. అంటే వినాయక చవితి అందరం ప్రసాదాలు అవి రకరకాలుగా చేస్తూ ఉంటాం కదండి. దానికి నేను ఈవేళ ప్రసాదాలు అయితే కుడుములు, అలాగే ఉండ్రాళ్ళు, జిల్లేడికాయలు అంటారండి. ఆ జిల్లేడికాయలు నేను ఇదివరకు లాస్ట్ ఇయర్ కూడా వినాయక చవితి పూజ చేసినప్పుడు అవి ఎలా చేయాలో చెప్పానండి. అలాగే ముందుగా మనం ఎప్పుడూ కూడా మామిడాకులు ఫస్ట్ తోరణాలు కట్టుకుని పూజలు ప్రారంభిస్తాం కదండి. అలాగే మామిడాకులు ఈసారి చాలా పెద్ద ఆకులు దొరికినాయండి చెట్టు కోసేటప్పుడు. ఆ ఆకుల్ని అలాగా కట్ చేసి వాటిని తోరణాల్లా కట్టి మనం అయితే గుమ్మాలకి మనం మెయిన్ ద్వారాన్ని కట్టుకోవచ్చు. అలాగే పూజ ద్వారాన్ని కూడా మనం అలా కట్టుకుంటే చాలా అందంగా కనిపిస్తాయి. అలాగే మనం పాలవెల్లి కడతాం కదండి వినాయకుడికి, ఆ పాలవెల్లికి కూడా ఆ మామిడాకులు అలా కడితే కనుక చాలా బాగుంటాయి. దానికి చూడండి, ఆ మనం పూజ చేసేటప్పుడు అన్నీ కూడా ముందుగా ఏర్పరచుకోవాలంటే మనం పత్రి, అలాగే పువ్వులు, తర్వాత మనకు పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ముందుగా పెట్టుకుంటే కనుక మనం అస్తమానం లేవక్కర్ లేకుండా పూజ చాలా శ్రద్ధగా చేసుకుంటే బాగుంటుంది కదండి. చెప్పాను కదండి కుడుములు. కుడుములు యాక్చువల్గా మనం ఏంటంటే పనసాకులతో చేయాలండి. నాకు ఈవేళ ఆకులు దొరకలేదు, అందుకని నేనైతే పేపర్ గ్లాసుల్లో వేసి ఆ రుబ్బుని మనం బుట్టల్లా చేసి వేసుకుంటే బాగుంటాయి. కానీ నాకు దొరకనందున నేనేమో పేపర్ గ్లాసుల్లో పోసి బుట్టల్లా చేశానండి. దానికి అలాగే ఉండ్రాళ్ళు, ఉండ్రాళ్ళకి మనం ఏంటంటే బియ్యం మురం కొద్దిగా సన్నగా ఆడుకుని దానిలోకి మనం శనగపప్పు జీలకర్ర, లేదంటే పెసరపప్పు జీలకర్ర ఆ రెండు కూడా వేసి ఆ మురాన్ని ఉడికించిన తర్వాత మళ్ళీ మనం ఉండలుగా చేసుకుని వాటినేమో స్టీమ్ మీద ఉడికించుకుంటే కనుక ఉండ్రాళ్ళు తయారవుతాయి. అలాగే జిల్లేడికాయలు అన్నాను కండి, మరి దీనికి పేరు ఎందుకు ఇలా పెట్టారో తెలియదు కానీ చిన్నప్పటి నుంచి మా అమ్మగారు వాళ్ళు జిల్లేడికాయలు అనడంతో దీనికి జిల్లేడికాయలు అనే పేరు మరి ఉన్నది. ఆ జిల్లేడికాయలకి ఏంటంటే మనం ముందుగా బియ్యం పిండిని మనం ఇది తడి బియ్యం ఆడుకుని చేసుకుంటే కనుక చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. అంటే బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చండి, కానీ గట్టిగా ఉంటాయి. అదే మనం తడి బియ్యం ఆడుకుని చేసుకుంటే కనుక జిల్లేడికాయలు చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా వస్తాయండి. దాన్ని చూడండి, అలాగా మనం చేసుకుని ఉడికించిన పిండిలో మనం స్టఫింగ్కి అయితే కొబ్బరి, నువ్వుల పొడి. నువ్వుల పొడి ఏంటంటే పచ్చి నువ్వులే కొద్దిగా పంచదార వేసి ఆడుకుంటారండి. ఒక కప్పు నువ్వులు తీసుకున్నాం అనుకోండి, ఒక కప్పు పంచదార వేసి కొద్దిగా ఇలాచీ పౌడరు అంటే ఇలాచీలు కూడా వేసి వాటిలో కొద్దిగా కోర్సులే ఆడుకోవాలండి ఆ పౌడర్ని. అలాగే చిమిలి అంటారు దీన్ని యాక్చువల్గా. ఈ చిమిలిని కూడా మనం స్టఫింగ్ చేసి తీసుకోవచ్చు. అలాగే రెండు కూడా కలిపి కొబ్బరి చిమిలి ఇలా కూడా కలిపి ఈ జిల్లేడికాయల్ని మా చిన్నప్పటి నుంచి మా మదర్ ఇలా చేసేవారు, అలా అలవాటైంది. సో ఈ ఇదైతే మాత్రం చాలా బాగుంటుందండి, చాలా ట్రెడిషనల్ స్వీట్ ఇది. ఈ రోజుని ప్రత్యేకంగా ఇది ఇలా చేసుకుని తీసుకుంటారండి. అంటే మనం చాలా రకాల ప్రసాదాలు చేస్తుంటాం కదండి, రకరకాలు. అయితే చాలామంది వీటిని మోదక్ అని పిలుస్తారు. దీనికి స్టఫింగ్ అయితే కొబ్బరి ఒకటే వాడతారు, నేను చాలా వీడియోలో చూశాను. కొబ్బరి కాకుండా ఇలాగా మన నువ్వులు మన ఒంటికి ఎంతో మేలు చేసే నువ్వులను కూడా ఇలా చిమిల్లా చేసి కూడా ఈ స్వీట్ని చేస్తారండి. అయితే దానికి మనం ఆ షుగర్ బదులు బెల్లం కూడా వాడుకోవచ్చు అన్న నువ్వులు ఆడేటప్పుడు. దాన్ని కూడా మనం ఉడికించిన పిండి అయినా సరే ఇలా స్టీమింగ్ మళ్ళీ చేయాలండి. ఈ మోదక్ షేప్లో కూడా షేప్ మన ఇష్టం అండి, టేస్ట్ అయితే మారదు కదా. అవి ఇలా స్టీమ్ చేసుకున్న తర్వాత మనం వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంటాయి. అయితే మనం ఈవేళ వినాయకుడికి ప్రసాదం అంటే చ-, స-, విఘ్నేశ్వరుడికి సమర్పించిన తర్వాత మనం తీసుకుంటే చాలా మంచిది కదా. అందుకని ఇవన్నీ కూడా మనం ఇలా చేసి తీసుకోవాలండి. అయితే దానికి ఏంటంటే ఈవేళ నేను కొద్దిగా పులగం కూడా చేశానండి వినాయకుడికి. అయితే నేను ప్ర నేను ఈవేళ పూజ చేసిన విగ్రహం అయితే మట్టి వినాయకుడేనండి. మట్టి వినాయకుడు అయితే మనకి పర్యావరణానికి కూడా చాలా మంచిది కదండి. అలాగే మనం పత్రి రకరకాల ఇరవై ఒక్క రకాలు పూజ చేస్తాం కదా. నాకైతే పది రకాలు దొరికినాయి. ఆ పది రకాల వాటితోని నేను పూజ చేశానండి. అలాగే మా కోడలు, మా కూతురు, అలాగే మా చెల్లిగారు అబ్బాయి కూడా వచ్చాడు ఈవేళ పూజకి. తను కూడా మేమందరం కలిపి చక్కగా చాలా బాగా పూజ చేసుకున్నామండి. దానికి రకరకాల పువ్వులు, మెయిన్ ఏంటంటే పూజ అనేసరికి పువ్వులు మనకేంటంటే చామంతి పూలు, గులాబీ పూలు, అలాగే గన్నేరు పూలు, తెల్ల పువ్వులు అన్నీ, ఆ, తెల్ల గన్నేరు, ఆ, ఎర్ర గన్నేరు, ఇలా దొరికిన పువ్వులన్నిటితో పూజ చేసామండి. అలాగే పత్రి, పత్రిక ఏంటంటే చెప్పాను కదా ఇరవై ఒక్క రకాలు చేస్తే బాగుంటుందని చాలా వీడియోల్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు చెప్పినారు. కానీ మనకేంటంటే మనకు దొరికిన వాటితో మనం ఎలా అయినా పూజ చేసుకుంటే, ఆ, బాగుంటుంది. దానికి ఏంటంటే ఇలాగా మేము అందరం కలిసి పూజ చేసామండి. మీరు మీ పూజ మీ ఇంట్లో ఎలా చేశారో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు ప్రసాదాలుగా వినాయకుడికి ఏవైతే చేశారో అవి కూడా కామెంట్ బాక్స్లో చేయండి. అంటే సరదాగా ఇప్పుడు పండగ అనేసరికి ఒక్కొక్కరం ఒక్కొక్క పదార్థాలు చేస్తుంటాం కదా, మనం తెలియజేసుకుంటే మనకేంటంటే మనకి, ఆ, పండగ తాలూకా, ఆ, ఇది తెలుస్తుంది, మన ఆ, సాంప్రదాయం తెలుస్తుంది దాంతో. అందుకని ఇవన్నీ కూడా మేము ఫస్ట్ నుంచి కూడా చిన్నప్పుడు నుంచి కూడా ఇవే ప్రసాదాలు వినాయక చవితికి అయితే చేస్తున్నాం అని చెప్పి జస్ట్ ఈ వీడియో షేర్ చేశాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.